అంటే విశ్వ నటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు.
అవునండి, నట సార్వభౌముడుగా రంగంలో వెళ్ళిన తర్వాత ఆయన ఈ నటనా రంగం ఎంత ఎత్తు ఆయన రాజకీయ రంగంలో అంత ఎత్తులో నిలిచారు.
తర్వాత రాజకీయ రంగంలో కూడా భారతదేశంలోనే ఆ! అవును. ర అంత ఎత్తుగా. అంత ఎత్తు ఎదిగినా
ఆ రంగాన్ని హిమశృంగంపై నిలిపారండి ఆయన.
నిలిపారు.
అంత మహానుభావుడు పైన నిలిపారండి ఆయన.
అంత హిమశృంగం పైన మీరు అన్నట్టుగా హిమశృంగం పైన నిలిపాడు. అది కరెక్ట్ మేడం.
చాలా అద్భుతమైన,
అంత గొప్ప వ్యక్తి అయినా కూడా కళారంగాన్ని మర్చిపోలేదు.
మర్చిపోలేదు.
ఇప్పుడు రసమయి లాంటి సంస్థలు, కళా సాంస్కృతిక సంస్థలు పిలిచినా ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఎవరు వస్తారండి ఈ కాలంలో?
అవును అవును. ఎవరు వస్తారండి?
ఆ!
ఒక్కసారి రెండు సార్లు రావడమే చాలా గొప్ప.
ఆ!
అలాంటిది ప్రొద్దునంతా ఆయన రాజకీయ జీవితం, సాంఘిక జీవితం ఇదంతా చూస్తూ ఉండేవారు.
ఆ! అవును.
పాపం సాయంత్రం పిలవగానే ఆయన ఎంతో అభిమానంగా వాత్సల్యంతో ఆయన వచ్చేవారు.
ఆ!
వచ్చి అంతసేపు కూడా ఆయన కూర్చునేవారు.
మరి అది ఎంత గొప్ప వ్యక్తిత్వం.
చాలా అద్భుతమైన వ్యక్తిత్వం అండి, ఎక్కడా చూడలేదు.
ఎంత గొ-
అవును, ఇప్పుడు రాజకీయ ప్రముఖుల్ని చూసాము, వారు ఆ రంగానికే పరిమితమై ఉంటారు.
ఆ! అవును.
కానీ ఈయనది ఎలాగంటే అన్ని రంగాలు ఆయనవే
హ్మ్. అన్ని రంగాలు అందరూ నా వాళ్ళే అన్నట్టుగా.
అన్నట్టుగా ఉన్నారనమాట.
ఎవరిని కించపరిచేటువంటి.
అంత పెద్ద సభ, కొన్ని గంటలు, మూడు గంటల పైన నడిచిన సభ, అది మొత్తం కండక్ట్ చేశాను.
అవును మేడం. హుహు.
అయిపోయిన తర్వాత ఆయనంతకానికి వెళ్ళిపోవచ్చు కదా, లేదు, నేను ఇక్కడ మైక్ దగ్గర, పోడియం దగ్గర నేనుంటే అంత దూరం నుండి నడుచుకుని నా దగ్గరికి వచ్చి ఇట్లా భుజం మీద చేయి వేసి తట్టి, చాలా బాగా చేసావమ్మా, చాలా సంతోషంగా ఉంది అని అంటే నేను ఉప్పొంగిపోయాను.
ఆ! హ్మ్. ఓహోహో! ఆ! ఆహా! ఆ! అంతే కదా!
ముఖ్యమంత్రి అని కా కాకుండా NTR లాంటి ముఖ్యమంత్రి వచ్చి మనకున్న ఏదో కొంత పరిజ్ఞానాన్ని, మిడిమిడి జ్ఞానాన్ని ఆయన అంతగా ప్రశంసించారు అని అంటే అది నిజంగా నా జీవితంలోనే నేను లిఖించుకోవాలి, సువర్ణాక్షరాలతో లిఖించుకోవాల్సినటువంటి సందర్భం అని అనిపించింది.
ఆ! అది. ఆ! అవును. ఆ! ఇంగ ఎంత ఆనందం వేస్తుంది. సువర్ణాక్షరాలతో. <chuckles> అవును మేడం.
చెప్పి ఆయన వెళ్ళారండి.
అంటే మనము కృష్ణదేవరాయల పేరు విన్నాము, భోజుని పేరు విన్నాము, అని మనం చూడలేదు.
అవునవునవును, అవును, చూసాం నిజంగా.
కానీ మీరు ప్రత్యక్షంగా చూశారు. ఆ!
అలాంటి మహామనిషిని, మహా పురుషుణ్ణి మనం చూడడం అయింది.
ఒక ఒక భోజుడు, ఒక కృష్ణదేవరాయల్ని మీరు ఎన్టీ రామారావులో చూశారు.
అది చాలా చాలా చూసుకొని చూసామండి, చాలా బాగా.
ఆయన ఆ రోజు భువన విజయంలో కృష్ణదేవరాయలు అందరినీ గౌరవంగా మాట్లాడేవారట, అష్టదిగ్గజ కవులు. అలాగా ఈ ఈ మీ సభలకు వచ్చి <chuckles> రామారావు గారు మేము మిమ్మల్ని ఆశీర్వదించడము.
ఒక విధంగా రసమై విలువ ఎంతో పెరిగింది రామారావు గారు రాబట్టి.
అవును మేడం.
మనం చేసే కృషి సాధన ఒకవైపు ఉన్నా కూడాను రసమై యొక్క ఖ్యాతి ఎంతో పెరిగిందండి ఇది.
అవును. అవును. హ్మ్. హైదరాబాద్ సాంస్కృతిక యాభై ఏళ్ళ చరిత్ర కదండి, యాభై అరవై ఏళ్ళ చరిత్ర.
అవును,
రామారావు గారు రావడం వల్లనే రసమయికి మంచి పేరు వచ్చింది.
వచ్చింది.
రాము గారికి మీకు
ఖరీదు ఎంతో పెరిగింది అని చెప్పాలన్నమాట.
కరీ ఎంత అంతే కదా, ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడు.
అని చెప్పాలి. ముఖ్యమంత్రి వారు వస్తున్నారు, అందరూ రామారావు లాంటి ముఖ్యమంత్రి అని.
ఆ, కళారంగ.
ఉండి ఒక ఒక మేరు నగధీరుడు ఆయన.
ఆయన మీరు అవార్డులు ఇస్తున్నప్పుడు కూడా అందరికీ ఇచ్చి వెళ్ళేవారట కదా మేడం?
వ్యక్తి వచ్చారు అవునండి. ప్రతి చిన్న వాళ్ళు ఇంక కొన్ని ఇచ్చేసి మిగిలింది ఎవరో కంటిన్యూ చేసుకోండి అని ఆయన ఎప్పుడు అనలేదు.
బా
ఎందుకంటే ఆయన కోసమే అందరూ ఎదురు చూస్తుంటారని ఆయనకు తెలుసు బాగా.
తెలుసు, అవును.
కాబట్టి చివరి వ్యక్తికి ఇచ్చి, అది ఎంత చిన్న ఆ, బహుమతి అయినా కూడాను ఇచ్చి అప్పుడు వెళ్ళేవారండి ఆయన.
ఓహో. చూడండి ఎంత ప్రేమ.
ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి అబ్బో చాలా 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 గొప్ప విషయాలు ఉన్నాయన్నమాట. మనకి ఏది ఒక పది నిమిషాలు అరగంట చాలదు, రోజంతా పడుతుంది ఆయన చేస్తున్నట్టు.